Money miracles session three నిజంగానే మీ జీవితంలోకి మూడు రోజుల్లో అద్భుతాన్ని తీసుకొచ్చేటువంటి ఒక కాన్సెప్ట్ ఇది. నేను జనరల్గా ఎవరికైనా చెప్తున్నప్పుడు ఈ కాన్సెప్ట్ ఎప్పుడెప్పుడు చెప్తానా అని ఎదురు చూస్తూ ఉంటా. బట్ ఎవరెవరు ఈ కాన్సెప్ట్ విన్నా అద్భుతానికి లోనవ్వడం, ఎక్స్పీరియన్స్ అవ్వడం లాంటివి చాలా చాలా జరుగుతూ ఉంటాయి. అండ్ మీలో కొత్త వ్యక్తిని మీరు గమనిస్తారు. సో అలాంటి అద్భుతంలోకి ఎంటర్ కావడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కదా. ఎక్కడా మిస్ అవ్వకుండా ప్రతి మాటని మీ హృదయంలోకి తీసుకోండి. మీలో ఒక మార్పు వచ్చినట్టుగా ఫీల్ అవుతారు. త్రీ డేస్లో మీ చుట్టూ ఒక వ్యక్తి, మీ చుట్టూ పరిస్థితులు మారచ్చు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మారచ్చు, మీ లైఫ్లోకి మీరు అనుకున్న డబ్బు రావచ్చు, లేదంటే మీలో ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నటువంటి సమస్యను మీరు ఓవర్కమ్ చేయొచ్చు. ఏదో ఒక అద్భుతాన్ని ఖచ్చితంగా మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు after practicing this method. Okay, ఇంతకీ ఈరోజు చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే Inverse paranoid. సో దాని గురించి మాట్లాడబోయే ముందు రామకృష్ణ పరమహంస మనందరికీ తెలిసినటువంటి అద్భుతమైనటువంటి గురువు, మన స్వామి వివేకానంద గురువు, ఆయన చేసిన ఒక అద్భుతాన్ని మీ ముందుంచుతాను. సో that ఈ కాన్సెప్ట్ మరింత అర్థం చేసుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మన మనసు ఎప్పుడైనా సరే ఇలా ముందు కొన్ని జరిగినాయి, ఇవన్నీ వాస్తవాలు అన్నప్పుడు ఓహో ఇలా జరుగుతుందా అని స్వీకరించి అది కూడా వెంటనే ప్రాక్టీస్లో పెట్టే అవకాశం ఉంటుంది. రామకృష్ణ పరమహంస వెస్ట్ బెంగాల్లో ఉండేవారు. వెస్ట్ బెంగాల్లో ఒక సాంప్రదాయం ఉంది, రాధా అని ఒక సాంప్రదాయం ఉంది. అంటే కేవలము స్త్రీలు మాత్రమే స్త్రీలు మాత్రమే కృష్ణుణ్ణి పూజించడానికి అర్హులు. ఒకవేళ పురుషులు కూడా కృష్ణుణ్ణి పూజించాలనుకుంటే వాళ్ళు స్త్రీలాగానే భావించాలి, స్త్రీలాగానే వేషధారణ వేసుకోవాలి. ఇక్కడ మనం అయ్యప్ప మాల వేసుకుంటే బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుంటాం, అలాగే కోడ్ అన్నట్టు అక్కడ అది అది త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఉంటుంది. సో కృష్ణుని మీద ప్రేమ ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా ఆడవాళ్ళలాగానే వేషధారణ వేసుకునేది, గాజులు వేసుకోవడము, చీరలు కట్టుకోవడం లాంటిది చేసేది. కానీ మన రామకృష్ణ పరమహంస మాత్రము ఈయన మరీ డీప్గా వెళ్ళాడు. ఈయన అంతరంగంలో తనని తాను ఒక స్త్రీలాగా భావించుకోవడం మొదలుపెట్టాడు. యద్భావం తద్భవతు, మీరు వినే ఉంటారు, మనం ఏదైతే భావిస్తామో అలాగే జరుగుతుంది అని. తను ఎప్పుడైతే తనని తను స్త్రీలాగా భావించుకోవడం మొదలుపెట్టాడో తన నడక మారింది. ఇది పెద్ద విషయం కాదు, కొంతమంది మగవాళ్ళ నడక ఆడవాళ్ళలాగా ఉంటది. సరే, రోజులు గడుస్తున్నాయి. తనని తను అంతరంగంలో స్త్రీలాగానే ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. రోజులు గడిచేసరికి తన గొంతు కూడా మారిపోయింది, అమ్మాయి గొంతులాగా మారింది. గడ్డాలు మీసాలు రావడం ఆగిపోయింది.
రోజులు గడుస్తున్న కొద్దీ he started getting a breast like a woman. ఆడవాళ్ళకు ఉన్నట్టు బ్రెస్ట్ రావడం మొదలైంది. ఇంకా హైలైట్ ట్విస్ట్ ఏంటంటే he started getting periods. అంటే తన శరీరం మొత్తం కూడా స్త్రీ శరీరం లాగా మారిపోయింది కేవలం ఒక భావనతో. ఇది మొదటిసారి విన్నప్పుడు ఫ్యూజులు ఎగిరిపోయినాయి అంటారు కదా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏందిది, ఇట్లా కూడా అవుతుందా, నిజంగా భావనకి ఫీలింగ్కి అంతటి శక్తి ఉందా అని ఒక రకంగా షాకింగ్, ఇంకో రకంగా ఎక్కడో తెలియని ఒక ఆనందం. మన లోపల ఫీలింగ్ మారితే ఇంత అద్భుతం జరుగుతుందా అని ఒక ఎక్సైట్మెంట్ కూడా వచ్చింది. బట్ మన మనసులో ఒక లాజికల్ మైండ్ ఉంటుంది కదా, ఇది సాధ్యమవుతుందా, ఇది నిజమేనా అని. అలా వెతుకుతున్న ప్రాసెస్లో నాకు ఒక యోగి ఆత్మకథ బుక్ కనిపించడం, ఆ బుక్ చదవడము, ఇక అందులో ఉన్న అద్భుతాలు చూసిన తర్వాత, ఎందుకంటే అందులో రెండు శరీరాలున్న సాధువు గురించి విన్నా నేను, చదివిన. మెల్లమెల్లగా నా లోపల ఒక నమ్మకం డెవలప్ అవుతూ వచ్చింది. దానికి తగ్గట్టుగా నా చుట్టూ పరిస్థితులు, నా లోపల అప్పటి వరకు ఉన్నటువంటి కొన్ని రకాల ఆలోచనలు మాయమైపోవడం, కొన్ని పనికిరాని అలవాట్లు ఆటోమేటిక్గా నాకు ఏ ప్రయత్నం లేకుండా తగ్గిపోవడం. ఎందుకంటే నేను ఇటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ ఉండడంలోనే నేను నాలో మార్పులు చూస్తూ వస్తున్నా. సో ఇక నా లోపల నమ్మకం కుదిరింది, ఇక ఇది సాధ్యమవుతుంది అన్న భావన. ఎందుకంటే ఒక యోగి ఆత్మకథ బుక్లో రెండు శరీరాలున్న సాధువు అని చదివినప్పుడు, అంటే ఒక వ్యక్తి నిజంగా భావిస్తే తను ఇంకో శరీరంగా కూడా మారుతాడు, అట్లాంటప్పుడు ఈ శరీరం స్త్రీ శరీరంగా మారడం పెద్ద విషయం కాదు అని నమ్మకం కలిగింది. కానీ మొదట్లో ఆ డౌట్లన్నీ కూడా పోతున్నాయి. ఎందుకంటే మనం ఒక విషయం మీద డౌట్ వచ్చినప్పుడు దాని గురించి డీటెయిల్గా రీసెర్చ్ చేస్తూ పోతే ఏంటంటే సడన్గా కొట్టి పడేయకుండా, కొంతమంది ఏ ఇదంతా కొట్టి పడేస్తాడు. కానీ థింగ్ ఏంటంటే యద్భావం తద్భవతికి అన్న అంత డీపర్ మీనింగ్ నాకు ఇంకా బాగా అర్థమైంది. సో తర్వాత ఏంటంటే ఈ విషయం మీద ఇప్పటికీ కూడా చాలా ప్రయోగాలు జరుగుతున్నాయి చాలా దేశాల లోపల. సో అతను స్త్రీ శరీరంగా మారిపోయిన తర్వాత మళ్ళీ అతనికి పురుషునిలాగా భావించడం మొదలుపెట్టిండు. ఆ ఆరు నెలల టైం పట్టింది అన్నట్టు మళ్ళీ తనకి పురుష లక్షణాలు రావడానికి, స్త్రీ లక్షణాలు పోయి పురుషునిలాగా మారడం కోసం. సో ఇది గుర్తుపెట్టుకొని మీ అంతరంగంలో మీరు ఏది నిజమని భావిస్తారో దానికి తగ్గట్టుగా శరీరము, పరిస్థితులు అన్నీ మారిపోతాయి. ప్రపంచమంతా మీకోసం మారిపోతుంది, శరీరంతో సహా. సో ఇప్పుడు నేను ఈ కాన్సెప్ట్ చెప్తాను, సో that ఇది మీరు ఒకవేళ మీరు అవగాహన చేసుకుంటే ఇప్పుడు చెప్పిన కాన్సెప్ట్ని ఈజీగా మీ మైండ్ యాక్సెప్ట్ చేసి ప్రాక్టీస్ చేయగలుగుతుంది. అలా ప్రాక్టీస్ చేస్తే చూడండి, మూడు రోజుల్లో, మూడు రోజులు కాకపోతే వారం రోజులు పడుతుంది, పెద్ద విషయం కాదు. కానీ you start seeing miracles in your life. ఇంతకీ ఆ కాన్సెప్ట్ ఏంటంటే, ఈరోజు చెప్పే కాన్సెప్ట్ Inverse paranoid అంటే ఏంటి అంటే, ఇది మల్టీ బిలియనీర్ అయినటువంటి క్లెమెన్ స్టోన్ చెప్పినటువంటి కాన్సెప్ట్.
అంటే ఇతను ఈ paranoid అంటే ఏంటంటే జనరల్గా సైకాలజికల్ డిసార్డర్ అంటు paranoid. మీకు సైకాలజీ మీద అవగాహన ఉంటే తెలుస్తుంది. Paranoid అంటే వీళ్ళందరూ ఆ paranoid disease ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు ఏం ప్రతి ఒక్కరు నాకు హాని చేయడానికే వస్తున్నారేమో, ప్రతి ఒక్కరు నన్ను ఏదో మోసం చేయడానికే వస్తున్నారేమో అనే ఆలోచనలు ఉంటాయి కొంతమంది లోపల. అంతకాకపోయినా ప్రతి ఒక్కరిలో కొంతవరకు ఆలోచనలు ఉంటూ ఉంటాయి. సో పీక్ లెవెల్లో ఉంటే అది ఒక సైకలాజికల్ డిజార్డర్. అందరూ నాకు చెడే చేస్తున్నారు, అందరూ నన్ను వాడుకుంటున్నారు అని విక్టిమ్హుడ్, వాళ్ళు ఒక బాధితులుగా మారిపోతూ ఉంటారు. బట్ ఈ క్లెమెన్ స్టోన్ ఏం చేశాడంటే ఇదే కాన్సెప్ట్ని రివర్స్ చేసుకున్నాడు. Inverse paranoid ఈ కాన్సెప్ట్ని యూజ్ చేసుకుని he become a multi billionaire. అతను అతని మనసులో ఈ రకం Inverse paranoid అంటే ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు అందరూ కూడా నాకు మంచి జరగాలని, నాకు డబ్బు రావాలని కంకణం కట్టుకొని కూర్చున్నారు. ప్రపంచంలోన ప్రతి ఒక్కరు. అస్సలు నేను ఇది చదువుతున్నప్పుడు, ఇది బ్రెయిన్ ట్రేసీ రాసినటువంటి మ్యాక్సిమం అచీవ్మెంట్ అనే బుక్లో ఫిఫ్టీ పేజీలో, అంటే తెలుగు వర్షన్లో ఫిఫ్టీ ఎయిత్ పేజీలో చదివినది. ఓకే, ఎందుకంటే ఇట్లా చెప్తే మీకు కూడా ఒక రిఫరెన్స్గా ఉంటుంది, మీరు కూడా చదువుకుంటారు కదా అనే ఉద్దేశంతో. సో ఇది ఇది చదువుతున్నప్పుడు ప్రపంచమంతా మంచి జరగాలని, నాకు డబ్బులు రావాలని కంకణం కట్టుకొని కూర్చుంది. ఆహా, సో ఎంత అద్భుతంగా అనిపించింది అంటే రియల్లీ మార్వలెస్. అయితే మన లోపల ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి భావాలు ఉంటాయో దానికి తగ్గట్టుగానే మనము పనులు కూడా చేస్తూ ఉంటాం జనరల్గా. ఓకే, సో మనం చేసే ప్రతి పని మన అంతరంగంలో ఏర్పరచుకున్న భావానికి రిఫ్లెక్ట్ అయిపోతూ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మీరు కూడా ఒక మూడు రోజుల పాటు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఊహించండి, దేశ కాలాలకి అతీతంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు వెయ్యి కోట్ల మంది ఉంటారు అనుకుంటే దాదాపు వీళ్ళందరూ వాళ్ళు ఎక్కడెక్కడ ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ అది మీకు మంచి జరిగేటట్టు చేస్తుంది. వీళ్ళందరూ మీకు మంచి జరగాలని కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఇది కేవలం భావన అయి ఉండొచ్చు, అది మీ అంతరంగంలో ఉన్న భావనే. ఇది విషయం మీరు ఎవరికి చెప్పబోవట్లేదు, మీరు ఎవరిని అడగబోవట్లేదు నాకు హెల్ప్ చేయని. కానీ ఇది చేసే మ్యాజిక్ను చూడండి. మీరు ఎప్పుడైతే మీ అంతరంగంలో అలాంటి భావనతో ఉంటారో పరిస్థితులు మీకు అనుకూలంగా మారడాన్ని మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. కానీ మనం దీనికి తెలుసో తెలియకో అపోజిట్గా ఆలోచించి ఉంటాం. అంటే ఎవరైనా మనల్ని యూజ్ చేసుకుంటారేమో, మోసం చేస్తారేమో, తప్పు ఏమో అని ఇటువంటి భావనలతో ఉంటూ ఒక రకమైనటువంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు మనం దీనికి ఒక ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. సో ప్రాక్టీస్ ముందు ఒక చిన్న చిన్న సింపుల్, ఎక్కడో చాలా రోజుల క్రితం చదివినటువంటి ఒక పుస్తకంలో చిన్న స్టోరీ గుర్తొస్తుంది.
అమెరికాలో ఉన్నటువంటి ఒక బ్యూటీ అమెరికాలో ఉన్న బ్యూటీ పార్లర్లో ఒక ఆవిడ పనిచేస్తూ ఉంది. ఆ బ్యూటీ పార్లర్కి ఫేషియల్ చేయించుకోవడానికి ఒకతను వచ్చాడు. ఫేషియల్ అంతా అయిపోయిన తర్వాత ఈమె ఫేషియల్ చేసింది. ఫేస్ మీద క్రీమ్ అది రాసేసి ఫేషియల్ చేసిన తర్వాత ఇతను వెళ్తూ వెళ్తూ ఆమెను చూసి ఒక మాట అన్నాడండి. మీరు చాలా అందంగా ఉన్నారు, హీరోయిన్ లెక్క కనిపిస్తున్నారు అని. ఒకటే మాట, ఒక్క మాట చేసిన అద్భుతం ఏంటో తెలుసా? నేను వెళ్ళిపోయిన తర్వాత ఆమె అద్దంలో చూసుకుంటూ నేను హీరోయిన్ లాగా ఉన్నానా, హీరోయిన్ లాగా, హీరోయిన్ లాగా ఉన్నానా అని తన లోపల హీరోయిన్ అన్న ఒక థాట్ని ఇంజెక్ట్ చేయడం మొదలుపెట్టిందా. అప్పటి నుంచే హీరోయిన్ లాగా డ్రెస్ వేసుకోవడం, హీరోయిన్ లాగా ఫీల్ అవ్వడం, హీరోయిన్ లాగా ఆలోచించడం. గంగా చంద్రముఖి రూమ్కి వెళ్ళింది, గంగా చంద్రముఖిలా నించుంది, గంగా చంద్రముఖిలా ఫీల్ అయింది, చివరికి గంగా చంద్రముఖిలా మారిపోయింది. ఈమె హీరోయిన్ లాగా ఆలోచించింది, డ్రెస్ వేసుకుంది, ఫీల్ అయింది. అమెరికాలో రెండు సంవత్సరాల తర్వాత చాలా పెద్ద హీరోయిన్ అయిపోయింది. హీరోయిన్ పేరు అంటే చాలా రోజుల క్రితం ఒక వన్ ఇయర్ బ్యాక్ చదివాను అనుకుంటా, గ్రీటా గార్బెట్ గార్బెట్ అని వస్తుంది, గ్రేటా గార్బెట్ అనుకుంటా. ఓకే, ఇలాంటి అద్భుతాలు చాలా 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 ఉన్నాయండి. ఇలాంటి అద్భుతాల గురించి విన్నప్పుడల్లా మన మనసు నా మనసు ఉప్పొంగిపోయేది, పులకించిపోయేది, గూస్ బంప్స్ వచ్చేది. ఆహా, మనం ఏమనుకుంటే అది జరుగుతుంది, ప్రపంచం అంతా అంటే నా జీవితం నా కంట్రోల్లోనే ఉంటుంది అనే ఒక భావనతోటి అద్భుతంగా ఫీల్ అయ్యేటోడిని చదువుతున్నప్పుడే. తర్వాత ఇంకా టైం తీసుకొని నాకు నచ్చిన కొన్ని ప్రాక్టీసెస్ చేస్తూ రోజులు గడుపుతూ ఉండడం, తద్వారా నా లోపల కొన్ని మార్పులు రావడం, నాకు అనుకూలంగా పరిస్థితులు మారడం, ఇంట్లో వాళ్ళలో మార్పు, ఇట్లా ఎన్నో ఎక్స్పీరియన్స్ అవుతూ వచ్చాను. నిన్న కూడా కమెంట్లు ఎవరు అడిగారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పొచ్చు కదా అంటే, చెప్పచ్చు, టైం వచ్చినప్పుడు చెప్తా. నేను ఎక్స్పీరియన్స్ చెప్పడం కంటే నేను చేసిన ప్రాక్టీసెస్ని చెప్తా ఉంటాను. సందర్భం, సమయం ఒక రోజు వచ్చినప్పుడు definitely I will share with you. So మనం ఇప్పుడు ప్రాక్టీస్ మొదలు పెడతాం. ఈ ప్రాక్టీస్ ఒక ఫైవ్ మినిట్స్ చేయండి. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి అందరినీ ఊహించండి. అన్ని రకాల మతస్థులు, అన్ని రకాల దేశాల వాళ్ళు, ఇక్కడ ఏ ఒక్కరూ కూడా మనకు వ్యతిరేకం కాదు. అది మన లోపల ఉన్న భావన. మనం వ్యతిరేకమని ఫీల్ అయితే బయట నుంచి అది రిఫ్లెక్ట్ అవుతుంది. మన లోపల ఉన్న భావాలకు తగ్గట్టుగానే బయట ప్రపంచం, సమాజం ఉంటుంది. Okay, so start feeling. ఊహించండి మీ చుట్టుపక్కల, ఇంటి పక్కల వాళ్ళతోని మొదలుపెట్టి మీకు తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్, వీళ్ళందరినీ ఊహిస్తూ ఇక్కడ వీళ్ళందరూ నాకు మంచి జరగాలని వీళ్ళందరూ కంకణం కట్టుకొని ఉన్నారు. వాళ్ళ హృదయంలోకి వెళ్ళి ఈ థాట్ను కూడా, మనకి మంచి జరగాలి, నాకు డబ్బు రావాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని వీళ్ళందరూ కంకణం కట్టుకొని కూర్చున్నారు. వీళ్ళందరూ నా మంచి కోరుకుంటున్నారు అని వీలైతే నాకు అప్పుడు ఇలా అనిపించింది, చేతులు జోడించి thank you very much everyone, thank you so much, thank you so much, మీరందరూ నా మంచి కోరుకుంటున్నందుకు, నాకు డబ్బు రావడం కోసం మీరందరూ పనిచేస్తున్నందుకు. వీలైతే ఈ థాట్ని డెవలప్ చేయండి. ఎవరెవరు ఎక్కడెక్కడే పనిచేస్తున్నా అది మీకు డబ్బు రావడం కోసమే జరుగుతుంది. ఇందులో దయచేసి లాజిక్లు ఎతకండి. అండ్ లైఫ్లో మిరాకిల్స్, మ్యాజిక్స్ జరగాలి అంటే లాజిక్ల దగ్గర ఆగిపోతే, లాజిక్ అనేది మనసుకు సంబంధించింది. లాజిక్తో ఆగిపోయే వల్ల లైఫ్లో మ్యాజిక్లు అసలు జరగవు. ఓకే, సో వెతకండి, ఎక్స్పీరియన్స్ కండి. మీరు ఇది ట్రై చేయండి, మీరే ఎక్స్పీరియన్స్ అవుతారు మ్యాజిక్స్ని. ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నా, ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నా సరే నాకు డబ్బు వచ్చేటట్టు చేస్తుంది. ఎవరో ఎక్కడో ఆఫీస్లో, గవర్నమెంట్ ఆఫీస్లో, ప్రైవేట్ ఆఫీస్లో పనిచేస్తున్నారు, వాళ్ళు ఆ పని చేయడం కూడా నాకు డబ్బు వచ్చేలా చేస్తుంది. అండ్ ఒక వ్యక్తి ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు, ఒక కొంతమంది వాళ్ళ ఇంట్లో గొడవ పెట్టుకుంటున్నారు, ఇంకొంతమంది వాళ్ళ ఇంట్లో టీవీ చూస్తున్నారు. ఎవరెవరు ఏమేమి చేస్తున్నా అది నాకు డబ్బు రావడం కోసమే జరుగుతుంది. ఎవరెవరు ఏం చేస్తున్నా అది నాకు డబ్బు వచ్చేటట్టు చేస్తుంది. ఏం జరుగుతున్నా సరే ఒక ప్రవాహంలాగా నా జీవితంలోకి డబ్బు, ఆనందం, ఆరోగ్యం, ప్రేమ వస్తూనే ఉంది అని భావించండి. మెల్లగా మనసులో ఫీల్ అవుతూ ప్రపంచం అంతటిని ఊహించండి. అంత అందరూ మీ గురించి, మీ మంచి గురించి వేడుకుంటున్నారు. తర్వాత మీకు డబ్బులు రావడం కోసం హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ మీకు శత్రువులు అంటూ ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ మీకోసం ప్రార్థించే వాళ్ళే, మీకు మంచి జరగాలనుకునే వాళ్ళే. మూడు రోజుల పాటు ఈ భావనతో ఉండండి. వీలైతే ఉదయం లేచిన తర్వాత ఒక ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కళ్ళు మూసుకొని కూర్చొని సమ్ చిన్న బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లాంటివి చేసి ప్రపంచం అంతటిని, ఇంట్లో వాళ్ళని, ఇంట్లో వాళ్ళు ఎవరు ఎట్లున్నా సరే, వాళ్ళు తిట్టినా సరే మీకు డబ్బులు వస్తున్నాయి, వాళ్ళు మెచ్చుకున్నా సరే మీకు డబ్బులు వస్తున్నాయి, మీకు ఆనందం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. అండ్ మీ గురించి ఎవరైనా తక్కువ చేసినా సరే, ఎవరేం చేస్తున్నా సరే అది మీ జీవితంలోకి డబ్బులు వచ్చేటట్టు చేస్తుంది. వాళ్ళు మీకు మంచి జరగాలని వారు కోరుకుంటున్నారు అని ఇలా ఉదయం లేచిన తర్వాత మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, నైట్ నిద్రలోకి వెళ్ళే ముందు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తూ రోజు మొత్తం వీలైనంత ఎక్కువ ఈ భావాన్ని గుర్తు చేసుకుంటూ ఉండండి. జనరల్గా మనం మర్చిపోతాం, పాత ఓల్డ్ ప్యాటర్న్ వస్తుంది. సడన్గా ఓల్డ్ ప్యాటర్న్ వచ్చినప్పుడు అయ్యయ్యో నేను అనవసరంగా పాత పద్ధతిలో ఆలోచిస్తున్నానని గిల్టీగా ఏం ఫీల్ కాకండి. జస్ట్ గుర్తొచ్చినప్పుడల్లా ఒక చిన్న భావన చేయండి, లోపల ఫీల్, అంతా నా కోసం పనిచేస్తున్నారు, నాకు మంచి జరగాలని అని. ఇలా ఒక మూడు రోజుల పాటు ముగిసేసరికి తప్పకుండా మీకు ఒక అద్భుతం ఎదురవుతుంది. సో <clears throat> మీరు అద్భుతం. I love you so much. Thank you so much for listening this. Have a great day. మళ్ళీ will meet in the money miracles session four. Bye.